వెళ్ళిపోతుంది.
హ్మ్.
సంపద సృష్టి నాయకులకి కార్యకర్తలకు వచ్చింది, ప్రభుత్వపు సంపద ఆవిరైపోతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రభుత్వపు సంపద ఆవిరైపోయినప్పుడు ఇప్పుడు ఎంత సింపుల్ భలే లాజిక్ చూడండి, విచిత్రమైన లాజిక్. మద్యం వ్యాపారులకి 1% అదనంగా మార్జిన్ ఇచ్చాము, దానికోసం 10 రూపాయలు పెంచుతున్నాం.
హ్మ్.
అసలు నువ్వు పెట్టిన విధానం ఏంటి? 20% మార్జిన్ అనే పేరుతో కదా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంది.
అవును. అవును.
20% మార్జిన్తో డబ్బులు తీసుకుని 15% మార్జిన్ కూడా మళ్ళీ ప్రజల మీద ఇడిపోయింది.
అదే గదా! హ్మ్.
నువ్వు ఆ రోజు చెప్పిందే 20% మార్జిన్ అని. నేను చెప్పింది తప్పు అయితే ఒకసారి అప్పుడు ప్రకటనలు చూడండి, చంద్రబాబు గారిది ఓపెన్గా ఉపన్యాసం ఇచ్చారు కదా 20% మార్జిన్ అని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 100కి 20 రూపాయలు వస్తుందాయా, నువ్వు 50 లక్షలు కట్టు, నువ్వు 70 లక్షలు కట్టు, నువ్వు 80 లక్షలు కట్టు అన్నారు అని 9 రూపాయలు ఇచ్చి మోసం చేశారు ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఒక 5-6 నెలల తర్వాత ఇంకో 5 రూపాయలు ఇచ్చి మోసం చేశారు, ఇంకా 6 రూపాయలు తగ్గించారు.
అవును.
ఇదంతా వాళ్ళకి చెందాల్సిన సొమ్ము ప్రభుత్వం దోచుకుంది, అయిపోయింది.
హ్మ్. అది.
ఇప్పుడు ఇంకొక రూపాయి ఈసారి తెలివిగా ఏం చేస్తున్నారు, ప్రజల మీద వేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అదే.
వీళ్ళు ఇవ్వాల్సిన డబ్బుల్ని ప్రజల చేత మళ్ళీ అదనంగా ఇప్పిస్తున్నారు.
హ్మ్. అది కూడా కొత్త దారుల్లో. హ్మ్. హ్మ్.
ఆ లెక్కన చెబెట్ట అంటే ప్రభుత్వం తన సొమ్ము కోసం ఏమైనా మాట్లాడుతుంది. రాసే పత్రికలు అదే jagan కనుక ఇట్లాంటి పాలసీ తీసుకుని అంటే అడ్డదిడికి ఇప్పుడు నేను చెప్పిన
హ్మ్. హ్మ్.